హెచ్ టీవీ యూట్యూబ్ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి హైప్రదే హైపర్ అధికారు చెప్పనా అన్నా ఆల్రెడీ జబర్దస్త్ నుంచి కొంతమంది హీరోస్గా వస్తున్నారు అవును అండ్ మీరు ఎప్పుడు హీరో అవుతారని చెప్పేసి ఫ్యాన్స్ వెయిట్ చేస్తాను నాకు అంత పెద్ద కోరికలు లేవు నేను నాకు నిజంగా అంత పెద్ద కోరికలు లేవు నేను ఎవరు హీరోగా చేసినా అందులో కమిడియన్ గా చేయాలనే కోరుకుంటాను అంతే నా కోరిక లిమిట్ అండ్ ఇంకోటి అండ్ పుష్ప టూ లో అండ్ కోటయ్య అనే ఒక క్యారెక్టర్ చేస్తున్నారు విన్నాం అది ఎంతవరకు కరెక్ట్ ఒకవేళ నిజమైతే ఏదైనా చిన్న అప్డేట్ ఏమన్నా అది కోటయ్యని అడగాలండి నేను చేయట్లేదు అన్న చేస్తున్నా ఓకే అన్న హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి